అమెరికాలోని ఫ్లోరిడాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు తెలుగువారు మృతి చెందారు. కుటుంబ సభ్యులు కారులో వెళ్తుండగా తెల్లవారుజామున 3 గంటలలో ప్రమాదం జరిగింది. మృతులను తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా కొందుకూరు మండలం టేకులపల్లికి చెందిన ప్రగతిరెడ్డి, ఆమె కుమారుడు హర్వీన్, అత్త సునీతగా గుర్తించారు. సిద్దిపేటకు చెందిన రోహిత్ రెడ్డితో ప్రగతి రెడ్డికి వివాహం జరిగింది. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. అక్కడ ఉన్న అత్త సునీతతో కలిసి ప్రగతి రెడ్డి, రోహిత్ రెడ్డి ఇద్దరు పిల్లలు కారులో వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ప్రగతి పెద్ద కుమారుడు హర్విన్, సునీత అక్కడికక్కడే మృతి చెందినట్లు సమాచారం. రోహిత్ రెడ్డి చిన్న కుమారుడు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఘటన జరిగిన సమయంలో రోహిత్ కారు నడుపుతున్నారు. ఈ ప్రమాదంతో టేకులపల్లిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీరు మున్నీరవుతున్నారు. అమెరికాలో తెలుగువారు మృతి చెందటంపై కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఉషా ఫోన్ లైన్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఉషా.
రవి, అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గానికి చెందినటువంటి వారు మృత్యువాత పడ్డారు. షాద్నగర్ నియోజకవర్గం కొందుర్గు మండలం టేకులపల్లి గ్రామానికి చెందినటువంటి మాజీ సర్పంచ్ మోహన్ రెడ్డి కుమార్తె ప్రగతి రెడ్డి, ఈమె వయసు 35 ఏళ్లు, మనవడు హర్వీను, కూతురు అత్త సునీత, ఈ ముగ్గురు కూడా మృత్యువాత పడ్డారు. మొత్తం మీద అమెరికాలో ఈ తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఈ ముగ్గురు కూడా దుర్మరణం పాలైనట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం షాద్నగర్ సమీపంలోని గ్రామం ఏదైతే కొందుర్గు ఉందో ఆ గ్రామం మొత్తం కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. సిద్దిపేటకు చెందిన రోహిత్ రెడ్డికి అలాగే ప్రగతి రెడ్డికి వివాహం జరిగింది. వీరికి ఇద్దరు సంతానము. వారిలో పెద్ద కుమారుడు హర్వీను, అలాగే ఎవరైతే అత్త సునీత, వీరితో పాటు భార్య ప్రగతి రెడ్డి, ముగ్గురు కూడా మృత్యువాత పడినట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఈ ముగ్గురిని కూడా ఏదైతే భారత్ కు తరలించడానికి అయితే ఆ ప్రాసెస్ లో అయితే కుటుంబ సభ్యులు నిమగ్నం అయినట్టుగా అయితే తెలుస్తుంది. ఈ దుర్మరణానికి కేవలం డ్రైవింగ్ మాత్రమే కారణం అన్నట్లుగా అయితే తెలుస్తుంది. అమెరికాలో ఉన్నటువంటి ఏదైతే ఎలా జరిగింది, ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే ఈ ప్రమాదానికి గల కారణాలు అయితే ర్యాష్ డ్రైవింగే అన్న ఏదైతే డ్రైవింగ్ చేస్తున్న సమయంలోనే అదుపు తప్పి ఏదైతే వెహికల్ మొత్తం కూడా ఇదైనట్టు వెనకాల కూర్చున్నటువంటి వాళ్ళు అలాగే ఫ్రంట్ సీట్ లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అక్కడికక్కడే దుర్మరణం పాలైనట్టుగా అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం. Ravi.
Right, thank you Usha.